నెత్తినే పెట్టుకుంటే దాని తాలూకు శాపాలు తగిలి నష్టాలు అలాగే నరకం పొందే అవకాశం ఉంది.
ఇవన్నీ పాలు లేవు, ఆవు పాలు తీసుకొచ్చాం కొట్టుకాడ. మగ్గి అమ్ముతారు ఈ
పాపాలన్నీ
మా నాన్నోళ్ళ
పాలతోనే.
విడిచిపెట్టుకుంటే దాని తాలూకు శాపాలు పోయి పరిశుద్ధపరచబడి నిత్య జీవాన్ని పొందుతావు కదా.
కొట్టులోనండి. కొట్లో మా నాన్నోళ్ళ కొట్లో అంటే ఫ్రీగా ఇస్తున్నారు అనుకుంటారేమో, కొనుక్కొచ్చి.
దాని తాలూకు నష్టాల నుంచి కూడా విడుదల పొందుతావు కదా.
ఎంత?
13 రూపాయలు ప్యాకెట్.
ఇంకన్నీ పాలు రెడీ అయిపోయినాయి. టీ కాడ కాఫీ, సారీ కాఫీ కూడా రెడీ అయిపోయింది. పల్ల గేదె పాలు టేస్ట్ ఉండవు కానీ టీ అలవాటు అయినప్పుడు తప్పదు, ఏదో ఒకటి తాగాలనిపించింది. ఇదిగండి చేపలు పట్టుకొచ్చారండి ఇద్దరు. ఎన్ని పట్టుకొచ్చారంటే చాలా పట్టుకొచ్చారు. ఏం ఈ చేయలేక క్యారీ బ్యాగులు వేసి తల కొంచెం తల కొంచెం పనిచేశారండి. చిన్న చేపలు చేయలేరు.
మట్ట గుడిసెలో ఏమన్నా చేసి
మా వారికి ఒక అర కేజీ చేపలు చేస్తే పావు కేజీ వచ్చింది. వీటిలో అర కేజీ మాత్రం మాకు చేసింది. మిగతా అన్నీ ఇదిగండి క్యారీ బ్యాగులు వేసి ఇళ్ళ పక్కన వాళ్ళకి కొంచెం వాళ్ళకి కొంచెం అని పనిచేసింది.
రెండు కవర్లు జలంకాయ
ఇదిగండి క్లీనింగ్ శుభ్రంగా తల పొట్ట తుంచేసేసి ఏకలు బండకేసి రుద్దేయటమే అండి. కానీ ఈ చిన్న చేపలు
రేపు పొద్దున్న
బాలింతలు తింటే పాలు పడతాయండి బాగా. ఓకేనా?
కదా నువ్వు ఎన్నో
ఇదిగండి స్టవ్ పాన్ కార్డులు నూనె డబ్బాలు రెండు వేసి ఈ ఉల్లిపాయలు వచ్చినాయండి.
వారికి అప్పన్నా చేయాలన్నా, రక్షణ పొందాలన్నా, ప్రభు సేవ చేయాలన్నా
ఉల్లిపాయలు వేసింది, నూనె వేసింది, చేపలు వేసింది,
హల్లెలూయా.
కలిపెట్టేస్తుందండి కూర. అన్ని కారం ఉప్పు అన్నీ వేసేసి చింతపండు వేసి పొయ్యి మీద పెట్టేస్తే అదే ఉడికిద్ది. పసుపు అన్నీ వేసి వేసి కలిపెట్టేయడం.
కొన్ని మాటలు చూసుకుందాం. ప్రసంగి గ్రంథము సంపదను ఆయా దేశములలో దొరుకు సంపత్తిని మనుషులు ఇచ్చయించు సంపదల సుఖమును.
రైట్, వదిలే, తీ తీ రుద్దు అని.
ఇంతకీ మాకేం చెప్పదలుచుకున్నావు అని మనం అడిగితే, నేను నిదానించి వివేచింపగా అవన్నీ వ్యర్థమైనవిగా ఫలానా దానికోసం మనం రిస్కులు చేయొచ్చు అని ఏదో మాకు సలహాలు చెప్తావని మేము ఎదురు చూస్తుంటే, నువ్వేది నాయన గాలికై ప్రయాసపడినట్టుగాను నాకు కనబడుచున్నది అన్నాడు.
వీడు తినలేక ఇంకొకడు తింటుంటే ఓర్చుకోలేక ఏడుస్తూ, అంతే కదండి. పాపం అత్తగారు దాచిపెట్టి తిన్న అందరూ కాదులే, కొందరు అంటే ఎగ్జామ్ ప్రయాసపడ్డట్టుంది అన్నారు. ఇందులో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే అంతా వ్యర్థం కాబట్టి దేవుడు అని చెప్పాడు కదా, సూర్యకిరణం జరిగినది ఏది కూడా లాభకరం కాదని, కాబట్టి అన్ని వదిలేసేయండి, ప్రశాంతంగా వెళ్ళిపోండి అని చెప్పేస్తే అయిపోను.
మూత తీసి వండుదామంటే
నాకు చెప్పింది, అయ్యా మన దేవుడు ఇలాగా సర్వశక్తి గల దిశాలు యాకోబుల దేవుడు మన దేవుడు పాపము లేని పరిశుద్ధుడు, పాపాన్ని ఒప్పుకోడు, అవినీతిని ఒప్పుకోడు.
చిత్ర ఏ?
దేవునికి స్తోత్రం.
ఏ?
ఒకే సంఘాలలో పాల్గొనగలుగుతారు. ఇశ్రాయేలు.
అండి ఈరోజు మినపకాయకి వెళ్తుంది chinny. అందుకని ఇప్పుడే లేచాను నేను. లేచే వరకే వంట చేసేసింది, బట్టలు ఉతికేసేస్తుంది.
మంచి ఇల్లే. హాయ్ అండి, ఈరోజు నేను మినపకాయకి వెళ్తున్నాను. అందుకే 5ంటికి లేచి అన్నం కూర వండేసా, గ్యాస్ లేదని. గ్యాస్ మీద అయితే గమ్మున రెండు ఓ పక్కన కలిపి వండుకోవచ్చు. పొయ్యి మీద ఆగిపోతే తొందరగా రెండు బట్టలు కాడ ఉతికేసుకోవాలి.
ఏంటిది ఇది?
గ్యాస్ కాయలు నాగలంకి వెళ్ళి అటు నుంచి వస్తా అట్లా బిళ్ళ నాలంకి వెళ్తావుగా,
నాలుగు కాదు,
అటు వెళ్ళి అటు నుంచి అట్లా 1 గంటకి
చల్లపల్లి రావాలి, వచ్చేప్పుడు వస్తా.
మళ్ళీ లైట్ మార్చు అయితే.
పొయ్యి దగ్గర లైట్ పెట్టాలండి ఈరోజు. కత్తులు సాన పట్టే అబ్బాయి వచ్చాడండి పొద్దున్నే. ఏది chinny మినపకాయకి వెళ్తున్నారు బాబాయ్ చేలో అని కత్తులు సాన పట్టే అబ్బాయిని పిలిపించాము. కత్తులు సాన పడుతున్నాడు. చిన్న ఆకరాయి మొక్క ఉంటే దాంతోనే ఆ మొండి కత్తి రేకు కత్తి ఒకటి ఉంటే దాంతోనే సాన పడుతున్నాడు. ఏమంటున్నాడంటే నేను సాన పడితే ఒక మనిషి కోసేస్తాడు మినపకాయ అని చెబుతున్నాడు. ఎండాకాలం రాదండి, భూమి గట్టిగా అయిపోయి నెర్లు ఇచ్చేసిద్ది, రాదు మినపకాయ. బలంతాన్ని పీకితేనే అంటే చేతులు బొబ్బలు వచ్చేస్తాయి. అందుకని కత్తి తీసుకెళ్తారు.
కత్తి తీసుకెళ్ళి కోసేస్తారు. ఇప్పుడు రెండో సైడ్ పెడుతున్నాడండి. కత్తి పొద్దున బాగా పెట్టాడనుకుంటే లైక్ చేయండి.
హాయ్ అండి, చల్లపల్లి వెళ్తున్నానండి. చల్లపల్లి ఎందుకు వెళ్తున్నానంటే అడిగినాక చెబుతానండి. చిన్న చిన్న వస్తువు కోసం ఇప్పుడు 70 కిలోమీటర్లు, 30 కిలోమీటర్లు వెళ్తాం, 30 కిలోమీటర్లు రావటం, మొత్తం 70 కిలోమీటర్లు ప్రయాణం చేస్తాం చేయాల్సి వచ్చింది. చల్లపల్లి వెళ్తున్నానండి.
చల్లపల్లి చేరుకున్నానండి. సమటాలం గుడి ఎదురుగుండగా ఈ టీవీ సామాన్ షాప్ ఉంటుందండి. అది ఎదురుగుండా సమటాలం గుడి. ఈ వస్తువు కోసం వచ్చాను.
అదే వచ్చేసాను. ఒంటి గంట అయింది. ఎదర chinny మినప తెస్తుంది అయితే తీసుకున్నాను.
హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. తిరిగి ఇంటికి వచ్చేసాము. వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వెళ్ళి తీసుకొచ్చిన కాయ పెదకుమ్మపాలెం వెళ్ళి బీచ్ రావాలండి. వెళ్ళి బీచ్ చేసి టీవీ సర్వీస్ చేసి వస్తానండి. మర్చిపోకుండా మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరే అండి, ఈ వీడియో ఇంతటితో అయి ముగిస్తున్నాము. వీడియో చివరి దాకా చూసినందుకు ధన్యవాదాలండి. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.